NH media news కి స్వాగతం. నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలోని ప్రభుత్వ జిల్లా ఆసుపత్రిలో రోగులకు అనేక ఇబ్బందులు ఎదురవుతున్నాయని రోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అనేక ఏళ్ల నుండి ప్రభుత్వ ఆసుపత్రి పరిస్థితి ముందు నొయ్యి వెనుక గొయ్యి అన్న విధంగా మారిందని, రోగులకు వైద్యం అందని ద్రాక్షగా మారిందని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ప్రస్తుతం నిజామాబాద్ జిల్లా బోధన్ ప్రభుత్వ ఆసుపత్రి, జిల్లా ఆసుపత్రి బోధన్, ఇది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిగా పేరుగాంచింది. ఈ ప్రభుత్వ ఆసుపత్రిలో కేవలం ఒక భాగం గురించి మాట్లాడదాం. డెంటల్ సంబంధించిన వైద్యులు ఉన్నారు. డెంటల్ సంబంధించిన వైద్యులు ఉన్నప్పటికీ పరికరం పనిచేస్తలే. డెంటల్ సంబంధించిన పరికరం పనిచేస్తలే. ఎవరైనా రోగులు పళ్ళకు సంబంధించిన డాక్టర్లు వస్తే కేవలం మందుల వరకే పరిమితం అవుతుంది. పరికరం మాత్రం పనిచేస్తారంట సంబంధిత డాక్టర్ గారు అంటున్నారు. రాసిచ్చాం, ఇప్పటిదాకా రాలేదని డాక్టర్ గారు అంటున్నారు. సూపరింటెండెంట్ సార్ దృష్టికి తీసుకెళ్తే మన దృష్టికి ఇప్పుడు రాలేదని సూపరింటెండెంట్ సార్ గారు చెప్తా ఉన్నారు. మరియు డెంటల్ పరికరం ఉన్నా పనికి రాకుండా వ్యర్థంగా ఉంది. మరి ఈరోజు ఈ ప్రభుత్వ ఆసుపత్రిలో ఒక భాగం గురించే మాట్లాడుతున్నాం. ఇంకా వివిధ భాగాల గురించి మాట్లాడితే ఈడ గర్భిణీ స్త్రీలకు కానీ ప్రసవ మహిళలకు కానీ ఏదైతే దానికి సంబంధించిన ఇది స్కానింగ్ మిషన్ లేదు. దాని స్కానింగ్ తీసేటోళ్ళు సంబంధించిన సిబ్బంది లేరు. ఇలాంటి పరిస్థితి లేకపోవడంతో బయట తీసుకోవాల్సిన స్కానింగ్ పరిస్థితి ఏర్పడుతుంది. కడుపుకు సంబంధించింది కానీ స్కానింగ్ లేక, ఎవరైనా కడుపు నొప్పితో వస్తే స్కానింగ్ లేక బయట తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. స్కానింగ్ మిషన్ లేక జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి వెలవెలబోతుంది. ఈరోజు గర్భిణీ స్త్రీలు, ప్రసవ మహిళలు ఏదైనా ప్రాబ్లంతో వస్తే బయట స్కానింగ్ పోవాల్సి వస్తున్నది. బయట స్కానింగ్ పోతే 2000, 3000, 1500 ఇట్లా దోచుకుంటున్నారు. ఇకపోతే ఇక్కడ కొన్ని ఆరోపణలు ఉన్నాయి, అవి తర్వాత మాట్లాడుకుందాం తర్వాత భాగంలో.